మా నాన్నమ్మకు త్వరగా నయమవ్వాలి, ఎంత డబ్బు ఖర్చైనా ఇచ్చేస్తాను అని చెప్పి శౌర్య డాక్టర్తో చెప్తూ ఉంటుంది. నానమ్మకు తగ్గ మనవరాలు అనిపించావు వేదవతి గారు, మీ పేరు నిలబెడుతుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే తన మాటలకి ఏముందిలే కానీ మా వేద పరిస్థితి ఏంటో ఒకసారి చూడండి డాక్టర్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే ఇప్పుడే చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక డాక్టర్ వేదవతిని చెక్ చేస్తుంది. మళ్ళీ ప్రసాదరావు దగ్గరకు వచ్చి వేదవతి గారిలో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇస్తున్న మెడిసిన్ని వేదవతి గారితో కోర్సులా వాడించండి. వేదవతి గారిలో ఇంత ఇంప్రూవ్మెంట్ వస్తుందని అనుకోలేదు. మరలా టెన్ డేస్ తర్వాత తీసుకురండి, వాక్ చేపిద్దాము అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే సరే డాక్టర్ మేం బయలుదేరతాము అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక వేదవతిని ప్రసాదరావు శౌర్య ఇద్దరు కలిసి వీల్ చైర్లో హాస్పిటల్ నుంచి బయటికి తీసుకుని వస్తూ ఉంటారు. ఏమండి, నేను ఇంత తొందరగా కోలుకుంటున్నా అంటే దానికి అర్థం ఏంటో తెలుసా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏముంది, డాక్టర్ రాసిన మెడిసిన్ కరెక్ట్గా పనిచేస్తుందని అర్థం అని చెప్పి ప్రసాదరావు అంటాడు. కాదండి, ఆ మందులను నాతో సరిగ్గా వాడిస్తున్న అవని, డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ నా పట్ల ఎలా పనిచేశాయో అవని చూపిస్తున్న కేరింగ్ కూడా అలానే పనిచేసిందండి. అవనికి మన ఇంట్లో ఎన్ని అవమానాలు జరిగినా అవన్నీ పట్టించుకోకుండా వచ్చి నాకు ఎన్నో సేవలు చేసిందండి. అవని స్థానంలో ఇంకెవరు ఉన్నా కూడా అలా చేసేవాళ్ళు కాదు అని వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. అవును వేద, అవని మామూలు అమ్మాయి కాదు. ఎదుటివారి వల్ల తనకు ఎంత నష్టం జరిగినా అది పట్టించుకోకుండా ఎదుటివారి మంచి మేలు కోరుకుంటూ ఉంటుంది. ఈ కాలంలో అవని లాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటే నిహారిక కూడా సేవలు చేస్తూ ఉంది కదా, నిహారికను ఎందుకు పొగడట్లేదు అని శౌర్య వేదవతిని అడుగుతూ ఉంటుంది. నిహారిక గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అని చెప్పి వేదవతి చెప్తుంది. వేద, మీరిక్కడే ఉండండి, నేను వెళ్ళి మెడిసిన్ తీసుకొస్తాను అని ప్రసాదరావు చెప్తాడు. అవని ప్రసాదం చేయటానికి పల్లెటూరికి రావాలి, నా చేతుల మీద ముక్కు పుడక అందుకోవాలి, మళ్ళీ నా ఇంట్లో నా చిన్న కోడలిగా అడుగు పెట్టాలి అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని సుజాత చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నా చెల్లెలు ప్రసాదం చేయటానికి రావాలంటే నా చెల్లెలకి ముక్కు పుడక ఇవ్వాలి అని సుజాత చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అత్త అంత ఈజీగా ముక్కు పుడక ఇవ్వటానికి ఎలా ఒప్పుకుంది? నేను ఎప్పుడు కూడా ముక్కు పుడక కోసం ఆశించలేదు. ఇప్పుడు నేను ముక్కు పుడక కోసం ఆ పల్లెటూరికి వెళ్తా ఎలా? వెళ్ళలేను, ఎందుకంటే అమ్మవారి మీద పూర్తిగా విశ్వాసం కోల్పోయాను అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి శౌర్య ఇద్దరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే అక్షయ అటుగా వెళ్తూ శౌర్యకు కనిపిస్తుంది. నాకు ఉన్న ఒక్కగాని ఒక్క శత్రువు ఈ అక్షయ, దీన్ని మళ్ళీ నానమ్మ దగ్గర బ్యాట్ చేయాలి అని చెప్పి మనసులో శౌర్య అనుకుంటుంది. ఇక అక్షయ్ కూడా వేదవతిని చూస్తుంది. గుడిలో జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటుంది. నిన్న ఆ తప్పు జరిగింది నా వల్ల కాదని నిరూపించుకోవాలి, అప్పుడే ఆవిడకు నాపై ఉన్న కోపం పోతుంది, లేకపోతే ఎప్పుడు కూడా ఆవిడ నన్ను అపార్థం చేసుకుంటూనే ఉంటుంది అని అక్షయ మనసులో అనుకుంటుంది. ఇక వేదవతి దగ్గరికి వెళ్తూ ఉంటే శౌర్య అక్షయ కాళ్లకు తన కాలు అడ్డు పెడుతుంది. దాంతో అక్షయ్ వెళ్ళి వేదవతి మీద పడుతుంది.
ఇక వేదవతి వీల్ చైర్లో నుంచి కింద పడుతుంది. అక్షయ వేదవతి మీద పడుతుంది. ఏయ్, ఏం పుట్టిందే నీకు, నా మీద పడ్డావు, నన్ను కింద పడేశావు అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ప్రసాదరావు వేదవతిని చూసి వేదా వేదా లే వేదా అని చెప్పి వేదవతిని లేపి వీల్ చైర్లో కూర్చోబెడతాడు. నిన్న నువ్వు గుడిలో చేసిన ఘనకార్యం వల్ల నేను నిన్ను తిట్టానని చెప్పి ఇప్పుడు నా పైన పగ తీర్చుకుంటున్నావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. కావాలని చేయలేదండి అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇదే కావాలని పడేసింది అని చెప్పి శౌర్య అంటుంది. ఎందుకమ్మా నీకు ఇంత చిన్న వయసు నుంచే పంతం అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నేను అసలు మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే అని అక్షయ్ చెప్తూ ఉంటే, ఎందుకు వచ్చావో నన్ను చెప్పమంటావా, నేనే తప్పు చేయలేదు, అనుకోకుండా జరిగిందని చెప్పడానికే వచ్చావు కదా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అసలు నిన్ననటం కాదు, నిన్ను పెంచిన అమ్మ నాన్నలు అనాలి. చెట్టు మంచిదైతేనే కదా కాయ మంచిదయ్యేది. నీ తల్లిదండ్రులు నిన్ను సరిగ్గా పెంచకపోవడం వల్లే నువ్వు ఇలా చేస్తున్నావు, వాళ్ళని పట్టుకొని తంతే సరిపోతుంది అని చెప్పి వేదవతి అక్షయ్ను అంటూ ఉంటుంది. గ్రానీ, దీనికి అమ్మ నాన్న లేరు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అందుకే గాలికి పెరిగినట్టుంది, ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి వేదవతి అంటుంది. నా అమ్మ నాన్న ఎవరో నాకు తెలియకపోవచ్చు, కానీ మీరు పెంపకం గురించి మాట్లాడారు కదా, నన్ను వాళ్ళు పెంచలేదు, అలాంటప్పుడు వాళ్ళు నా వల్ల మాటలు పడకూడదు అని అక్షయ వేదవతితో చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నీ మాటలు చేష్టలు పెద్దవాళ్ళ కంటే ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి ప్రసాదరావు అంటాడు. నేను మిమ్మల్ని కావాలని పడేయలేదండి, నా కాలుకి అని అక్షయ్ చెప్తూ ఉంటే, ఆ నీ కాలుకి నా కాలు అడ్డుపెట్టి నిన్ను కింద పడేశానా, నువ్వు ఇదే కదా చెప్పేది, అబద్ధాల కోరు అని శౌర్య అంటుంది. ఇంకొకసారి నా కంటికి కనపడొద్దు, కనపడావంటే ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎప్పుడు ఎదురుపడినా పెద్దావిడ దృష్టిలో శౌర్య నన్ను చెడుగానే చూపిస్తుంది, ఆవిడ దృష్టిలో నేను ఎప్పుడు కూడా చెడ్డదాన్నిగానే మిగిలిపోతాను అని చెప్పి అక్షయ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు హాల్లో కూర్చుంటారు. రేపే పల్లెటూరికి బయలుదేరాలి. అవని ప్రసాదం చేయడానికి నిరాకరిస్తుంది. అవని అమ్మవారి మీద కోపంతోనో లేకపోతే మరేదైనా కారణంతోనో ప్రసాదం చేయనంటలేదు. జరిగిన అవమానాలకు అవని బాధపడుతూ రానంటుంది. అవని పంతంలో కూడా అర్థం ఉంది అని ప్రసాదరావు అంటాడు. సుజాత అవనితో మాట్లాడుతాంది, మాట్లాడిందో లేదో, అవని పల్లెటూరికి రావటానికి ఒప్పుకుందో లేదో, సుజాత నుంచి ఇంకా ఫోన్ రాలేదు అని వేదవతి చెప్తూ ఉంటే, అమ్మా సుజాత వదినకు నువ్వే ఫోన్ చేయి అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ఇక వేదవతి సుజాతకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా సుజాత ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పత్తా అని అంటూ ఉంటుంది. అవనికి నువ్వు పెట్టిన కండిషన్కి మేము ఒప్పుకున్నామని చెప్పావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. చెప్పానత్తా అని చెప్పి సుజాత చెప్తుంది. మరి అవని ఏమంది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని ఇప్పుడు దొరికే గౌరవం కన్నా గతంలో జరిగిన అవమానమే ఇంకా బాధిస్తుందని బాధపడుతుంది.
అని సుజాత చెప్తూ ఉంటే, అప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయమ్మా, ఆ రోజు జరిగిన దానికి మేం కూడా బాధపడుతున్నాము, ఏదో ఒకలా అవనిని నువ్వే ఒప్పించాలి అని వేదవతి చెప్తూ ఉంటే, నేను అవనికి చెప్పి చూస్తానత్తా అని చెప్పి సుజాత చెప్తుంది. నేను అమ్మవారి మీద కంటే కూడా నీపైనే ఎక్కువ భారం వేస్తున్నానమ్మా, రేపు ఉదయమే పల్లెటూరికి బయలుదేరుతున్నాము, నువ్వు అవనిని తీసుకొని వచ్చేసేయ్ అని చెప్పి వేదవతి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఒక్కసారి మనసు విరిగిన తర్వాత అతకటం చాలా కష్టం వేదా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాధాకృష్ణ లావణ్య ఇద్దరు కూడా వేదవతి వాళ్ళ దగ్గరకు వచ్చి, అమ్మా మేము రేపు పల్లెటూరికి రావట్లేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకు రావట్లేదు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. జాతకం కలవని కోడలను కాబట్టి నాకు ముక్కు పుడక ఎట్టి పరిస్థితిలో రాదు. సంతానం ఉన్న నిహారిక్కు ఇవ్వటానికి మీకు మనసు ఒప్పదు. ప్రసాదం చేస్తున్న అవనికి సంతానం ఉన్న నిహారిక్కు మధ్య జరుగుతున్న యుద్ధం చూడటానికి రమ్మంటావా అని చెప్పి రాధాకృష్ణ వేదవతి వాళ్ళను అడుగుతూ ఉంటాడు. అవని రానని చెప్పింది కదా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఆఖరి నిమిషంలో వస్తే అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఏమో ఈసారైతే అవని రాదనే అనుకుంటున్నా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. గతంలో నువ్వు ఇలాంటి స్టేట్మెంట్లు ఎన్నో ఇచ్చి ఫెయిల్ అయ్యావు, అరవకుండా ఉండు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. పెద్ద కోడలిగా పెద్ద కొడుకుగా మాకు ఎటువంటి గౌరవం దక్కనప్పుడు ఆడియన్స్లో వచ్చి ఉండటం మా వల్ల కాదు అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఎగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి, పదండి వెళ్దాం అని చెప్పి లావణ్య అంటుంది. అత్తయ్య గారు మీరు రమ్మన్నా వద్దన్నా నేను మాత్రం జాతరకు వస్తాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మనమెందుకండి అని వసంత అంటుంది. నాకు కళ్ళు రావాలని అమ్మవారికి మొక్కుకుంటాను, జాతరలో ఏదైనా అద్భుతం జరిగి నాకు కళ్ళు వస్తాయేమో అని చెప్పి పెద్దిరాజు అంటాడు. అవని జాతరకు రాకపోతే జాతరకు కలే ఉండదు, అవని మనసు మారాలి, జాతరకు రావాలి అని శ్రీకర్ వేదవతితో చెప్తూ ఉంటాడు. ముక్కు పుడక గురించి ఎన్నో కళ్ళు కన్నాము, అలాంటి ముక్కు పుడక మనకి దక్కట్లేదంటే నాకు చాలా ఇరిటేషన్గా ఉంది అని నిహారిక అంటూ ఉంటుంది. అది అంత విలువైందా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. విలువైందా అని అడుగుతున్నావా? ఎంత విలువైందంటే అది ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకే హక్కు అధికారం అన్నీ కూడా ఉంటాయి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా వస్తారు. రేపే పల్లెటూరికి బయలుదేరాలి, రెడీగా ఉండండి అని చెప్పి చెప్తూ ఉంటే నిహారిక కృష్ణబాబు ఏం మాట్లాడరు. ఏంట్రా ఏం మాట్లాడట్లేదు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. రేపు మేము జాతరకు రావట్లేదు అని నిహారిక చెప్తుంది. ఎందుకు రారు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. రేపు ఎట్టి పరిస్థితిలో అవని జాతరకు వస్తుంది, అందరి సమక్షంలో అవనికి ముక్కు పుడక ఇస్తారు, ఊరి జనమంతా కలిసి అవనే మీకు తగ్గ కోళ్ళు అని చెప్పి పొగుడుతూ ఉంటే మాకు పుండు మీద కారం చల్లినట్టు ఉంటుంది, మేము రాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మీరు కూడా మా కొడుకులు కోడళ్ళే కదా, ఎందుకు అలా ఆలోచిస్తున్నారు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అవనినే పొగుడుతారు, మేము చేంజ్ చేయమంటారు అక్కడికి, మీరు అవనికి ముక్కు పుడక ఇవ్వాలని ఫిక్స్ అయ్యారు కదా అని నిహారిక అంటుంది. సరే మేము జాతరకు రావాలంటే మాదో కండిషన్ అని నిహారిక అంటుంది. ఏంటో చెప్పు అని వేదవతి అడగటంతో రేపు మీ ఏకైక మనవరాలు శౌర్యాన్ని అందరి ముందు అనౌన్స్ చేయాలి, మిమ్మల్ని మొదటిగా నానమ్మ తాతలను చేసింది మేమేనని చెప్పి మా గురించి గొప్పగా చెప్పాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. నాకు శౌర్య నా మనవరాలని చెప్పడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే శౌర్య మా రక్త సంబంధం. మీరు కోరుకున్నట్టుగానే శౌర్య నా మనవరాలని చెప్పి రేపు అందరి సమక్షంలో చెప్తాను అని వేదవతి చెప్తుంది. అయితే మేము కూడా జాతరకు వస్తాం అని నిహారిక చెప్తుంది. రేపు ఎట్టి పరిస్థితుల్లో అవని జాతరకు రాకూడదు, వచ్చినా ముక్కు పుడక దక్కకుండా చెయ్యాలి అని నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటుంది. ఆ మాట విన్న శౌర్య నిహారికకు ముక్కు పుడకపై చాలా ఇష్టం ఉన్నట్టుంది. ఏమాత్రం అవకాశం దొరికినా ముక్కు పుడక నిహారికకి చెందేలా చెయ్యాలి అని శౌర్య మనసులో అనుకుంటుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే సుజాత అవని దగ్గరకు వెళ్ళి అవని అని పిలుస్తూ ఉంటుంది. ఏంటక్క పల్లెటూరికి వెళ్ళి ప్రసాదం చేయమని చెప్పడం తప్ప ఇంకేమైనా చెప్పు అని అవని అంటూ ఉంటుంది. ఇప్పుడే అత్త ఫోన్ చేసింది, నిన్ను పల్లెటూరుకి తీసుకురమ్మని చెప్పింది అని సుజాత చెప్తూ ఉంటుంది. అక్క వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పరువు గౌరవం గురించి ఆలోచిస్తున్నారు. నాకు జరిగిన అవమానంతో పోలిస్తే అవేమీ ఎక్కువ అనిపించట్లేదు. అత్తకు ఒంట్లో బాలేదని చెప్పి వెళ్ళి రోజు మెడిసిన్ ఇచ్చొచ్చాను. అత్తను జాగ్రత్తగా చూసుకున్నాను. అంతకు మించి నేను ఆ కుటుంబానికి ఏం చేయలేవనక్క. పోయిన నీ పరువు గౌరవం దక్కటం కోసం ఇది మంచి అవకాశం అవని నిన్ను మళ్ళీ వాళ్ళు కుటుంబంలో కలుపుకోవాలని చూస్తున్నారు. ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు అని సుజాత చెప్తూ ఉంటుంది. నాకు ఇష్టం లేదక్క, నన్ను ఫోర్స్ చేయకు, కాసేపు ఒంటరిగా వదిలే అని అవని చెప్తుంది. ఇంకొకసారి ఆలోచించు అవని అని సుజాత చెప్తుంది. గతంలో ఎన్నోసార్లు వాళ్ళు నన్ను ఇంటి నుంచి గెంటేశారు. నువ్వు ఎన్నోసార్లు తిరిగి తీసుకెళ్లి నన్ను ఆ ఇంట్లో అప్పచెప్పావు. కానీ మళ్ళీ మళ్ళీ అదే జరగకూడదని చెప్పి నేను ఇంత పంతం పట్టుదలతో ఉన్నానక్క అని అవని చెప్తుంది. ఇక ఆ మాటలకు సుజాత కూడా బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నా కూతురు ఉండుంటే కనుక నా కూతురికి ఆ పల్లెటూరులో ప్రత్యేకమైన స్థానం దక్కేది. అత్తయ్య లాంటి జాతకం కాబట్టి ప్రజలందరి నీరాజనాలు అందుకునేది అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.